ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుందండి?
గత ప్రభుత్వానికి మాకు కార్డు గీడు ఏం లేదండి. ఆరోగ్యశ్రీ కార్డు రాలేదు, ఇంటి పని ఏం రాలేదు మాకు.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దే గారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తుంది అవినాష్ గారు అంటున్నారు కదా.
ఇప్పుడు ఏం లేదండి. మొన్న సీట్ మొన్న వచ్చిందని మా ఏరియా వచ్చి అడిగారు, ఏవండి అని. మేము అదే చెప్పాం, ఏవండి 5 సంవత్సరం ఏం చేశారు మీరు? అవినాష్ గారు చాలా మంచి పని చేస్తున్నారు. అవినాష్ గారు వచ్చి మొన్న కూడా వచ్చారు, వాళ్ళు మా అమ్మదికి వచ్చి మాకు ఇంటికి వచ్చి చెప్పారు, మంచి పని చెప్పారు. మేము అందరూ చెప్పి లేదండి, మన మొత్తం ముస్లిమ్స్ లబ్బీలు మేము చెన్నై వాళ్ళు, మేమంతా అవినాష్కి ఓటని చెప్పాం.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచానంటే మీకు జగన్ కన్నా ఎక్కువ చేస్తానని చెప్పి అంటున్నారు, నమ్మకం ఉందా మీకు?
లేదండి, లేదండి, రాడండి ఆయన. సినిమాకి షూటింగ్కి సినిమాకి అక్కడికి పరిమితం, కానీ దీనికి రాడు.
ఇప్పుడు ఈ వాలంటీర్ది పద్ధతి ఎలా ఉంది, స్కీమ్ అంతా ఎలా ఉంది?
వాలంటీర్స్ బాగుందండి, వాళ్ళైతే ఏం కాదండి. ఇప్పుడు మేము వెళ్ళి లైన్లో నుంచుకుని గంట గంట నుంచుని చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఏ పైన వాలంటీర్ చెప్తే చాలు, మేము వస్తున్నారు, ఇంటికి వచ్చి రాసుకుంటున్నారు, వాళ్ళ పని చేసుకుని మళ్ళీ మమ్మల్ని ఏదైనా ఉంటే ఇమ్మీడియట్లీ ఫోన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారండి?
ఇక్కడండి, ఇక్కడ అవినాష్ అన్న.
అవినాష్ గారిని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవినాష్ గారు అంటే మాకు, నేను బాగా అవినాష్ బాగా టచ్లో ఉంటానండి. ఇప్పుడు షాదీఖానా చెప్పారండి, చెప్పి చేశారు. ఇప్పుడు మొన్న ఇక్కడ అయితే డ్రైనేజ్ పని ఇదైంది. మన ఇమ్మీడియట్లీ రెహానా గారికి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్లీ చేపించారు. మన మసీదులో అక్కడ ఖబరస్థాన్ మసీదులో అది స్థలం మొత్తం బాగా గలీజ్ ఉందండి, మొత్తం చేపించారండి. ఏ ఫోన్ చేసే స్పాట్ అండి, అది మాకు కావాల్సింది. దానివల్లే అభిప్రాయం అన్నీ బాగుంది అది.